ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం మిధునరాశి వారి పూర్తి జాతకం బయటపడిందండి. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిధున రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారి ఉంటారు, అటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం మిధున రాశి వారికి జరగబోయేటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల మే నెలలో మిధున రాశి వారికి అద్భుతాలైతే జరగబోతున్నాయండి. కేవలం ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మిమ్మల్ని రారాజులాగా చేయబోతుంది. ఆ స్త్రీ అలా మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మిధున రాశి వారికి కేవలం ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో ఎంటర్ అవగానే మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అవబోతుంది. మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా ప్రతి ఒక్క అడుగు సక్సెస్ వైపు దారితీస్తుంది. అయితే ఎందుకు అంటే దానికి కారణం ఇప్పుడు ఉన్న గ్రహాల పరిస్థితులలో ఎవరికి అయితే మంచి లాభస్థానంలో ఉంటాయో వాళ్ళకి ఎక్కువగా స్త్రీ సుఖం అనేది పొందుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ చుట్టూ ఉన్న పక్కన ఉన్న ఆడవాళ్ళ ద్వారా వాళ్ళకి మంచి లాభాలు కూడా చేకూరుతాయి. అలాగే మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా దొరుకుతుంది. మీ చుట్టూ పక్కన ఉన్న ఈ పేరు ఉన్న ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు లబ్ధి పొందుతారు. అలాగే వాళ్ళు మీకు ఎంతో సపోర్టుగా ప్రతి ఒక్కటి కూడా ప్రతి చోటకు తీసుకెళ్ళి మిమ్మల్ని రారాజులా చూపిస్తారు. ఎందుకంటే ఒక ఆడ మనిషి ప్రతి దానికి ఒక మంచి పునాది వేస్తుంది. అది మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, అటువంటివి ఇప్పుడు మీకు గ్రహాలు అనుకూలతతో మంచి లాభస్థానంలో స్ట్రాంగ్గా ఉండడంతో ఈ పేరుతో ఉన్న ఆడవారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఉన్నారో వారి ద్వారా మీకు మంచిగా లబ్ధి పొందబోతున్నారు. అయితే ఈ వీడియోలో ఆ ఆడవారు ఎవరు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మీకు ఉన్న కొన్ని ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని మూలాన మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ జీవితంలో ఎక్కువ శాతంగా అవతల వాళ్ళని సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ సంతోషంలో మీ సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటారు. మీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు కూడా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని చాలా ఆనందంగా ఉండాలని, వాళ్ళ ఆనందంలోనే మీ ఆనందాన్ని కూడా ఎత్తుక్కుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతం జనాలు అర్థం చేసుకోకుండా ఉంటారు. కానీ ఎక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మీరు ఎంతో మంచి చేసినా ఏదో ఒక విషయంలో మాత్రం వాళ్ళకి మీకు మాత్రం నష్టం చేస్తూనే వస్తున్నారు. అయినా కూడా మీరు ఎప్పుడు కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు ఎంతో మంచిగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు చూసినా సహాయం చేయాలి అని అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ దేవుడికి చాలా ప్రియమైన మనుషులుగా ఉంటారు. వాళ్ళకి స్వయంగా ఆ దేవుడి అండగా ఉండి ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయని. అలా ఏమి ఉండదండి. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి ఒక్కరి జీవితంలో సహజమే. పెద్ద పెద్ద కష్టాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి దేవుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చాలాసార్లు చాలా రకాలుగా ప్రయాణం అనేది చేస్తూ ఉంటారు. అది ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, ఏదైనా సరే మనం ప్రయాణం చేసేటప్పుడు డ్రైవరు మనిషే కదా, ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకు అస్సలు తెలియదు కదా. మనం ఎక్కిన బస్సు డ్రైవర్ కానివ్వండి, ట్రైన్ డ్రైవర్ కానివ్వండి, మనకు తెలియదు. కానీ వాళ్ళ మీద నమ్మకం అనేది పెట్టేస్తే మనం మన ప్రయాణం సాగిస్తూ ఉంటాం. కానీ మనం జీవితానికి స్వయంగా ఆ భగవంతుడే ఒక డ్రైవర్ లాగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా ఆ దేవుడి చేతిలో ఉన్న మన జీవితకాలం కోసం మనం అంతగా ఎందుకు ఆలోచిస్తాం చెప్పండి? ఎందుకు అంత చింతిస్తుంటాం? కాబట్టి అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి ఆ దేవుడి మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే దాంట్లో మంచి అనేది చేసుకుంటూ వెళ్తే చాలండి. మీరు మీ కర్మకు తగ్గట్టుగా మీకు ఫలితం అనేది మీకు తప్పకుండా ఉంటుంది. మీరు పని చేసుకుంటూ వెళ్ళండి. నీ కర్మఫలాన్ని మాత్రం ఆశించకు. ఆ దేవుడు నీకు మళ్ళీ అలాగే తిరిగి ఇస్తాడు అని మీరు గుర్తుపెట్టుకుని మీరు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని దేవుడు నిర్ణయం లేనిదే జరగలేదు అని అనుకోండి. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా. కాబట్టి మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. దాని ఫలితం అనేది ఆ దేవుడు మీకు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు తప్పకుండా ఇస్తాడు. అలాగే మీరు తీసుకోవలసిన ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఇప్పుడున్న సమయంలో మీరు ఎక్కువగా చాలా తొందరగా వేరు వేరే విషయాల్లో ప్యానిక్ అనేది అయిపోతున్నారని, ఆ ప్యానిక్ అనేది అస్సలు అవ్వకండి. అసలు ఇతర విషయాలలో దూరకుండా ఉండటం కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడైనా సరే బిజీగా ఉంచుకోండి. అప్పుడే మీ మనసులో మీ పనిలో మీకు బిజీగా ఉంటే అవతల వాళ్ళ విషయాల్లో మీరు అస్సలు పట్టించుకోరు, జోక్యం చేసుకోరు. ఇక దానికి తోడు మీరు హెల్త్ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం కూడా ఉంది కాబట్టి. అలానే నడుము నుంచి కింది భాగంలో కూడా నొప్పి కానివ్వండి, లేదా దెబ్బలు తగడం కానివ్వండి, ఇలాంటివి కూడా జరగవచ్చు. మీరు దేవుడి మీద మాత్రం కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోండి. అలాగే మీరు ఖచ్చితంగా చేయవలసిన పని ఏమిటి అంటే హనుమాన్ చాలీస్ నిత్యం కూడా పఠించాలి. చూడండి, ఎప్పుడు కూడా ఒక్క రోజులోనే ఏదీ జరగదండి. ప్రతి ఒక్కరూ మనం ఒక నియమంలాగా పాటించాలి ప్రతి ఒక్కటి. అలాగే దాన్ని కంటిన్యూ చేయాలి. అలా చేస్తేనే సరిపోతుంది. పాలు తాగితే మీకు బలం వస్తుంది అని చెప్పేవాళ్ళు, మనం రోజు పాలు తాగితే మనకి బలం అనేది వస్తుంది. కానీ ఒక్కసారి 2 లీటర్ పాలు తాగేసి వారం అంతా తాగకుండా ఉంటే మనకి అది బలం వస్తుంది అని అనుకోకూడదు. అనావృష్టి అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది కూడా మనం ఒక నియమం ప్రకారం అలా కంటిన్యూ చేస్తే దాన్ని అనేది ఫలితం అనేది ఖచ్చితంగా మనకి తప్పకుండా కనపడుతుంది. అలానే హనుమాన్ చాలీస్ని కూడా మీరు రోజు కూడా పఠించాలి. అలా చేస్తేనే మీ జీవితంలో మీకు తెలియకుండానే జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక మీ జీవితంలో మీకు కొంతమంది వ్యక్తులు పరిచయం చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ అలాగే మీ చెడు సమయంలో కూడా వాళ్ళు మీకు బాగా హెల్ప్ చేస్తారు. మీకు రాబోయే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా వాళ్ళు మిమ్మల్ని బయటపడేస్తారు. అయితే వాళ్ళు మీరు చాలా మంచిగా ధైర్యం ఇస్తూ దాంతోపాటు మిమ్మల్ని జీవితంలో బాగా ముందుకు తీసుకుపోయేలాగా చేస్తారు కూడా. ఈ విధంగా మిధునరాశి వారి యొక్క జాతకంలో అనేది ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఆడవాళ్ళు ఏ పేరు కలిగిన వాళ్ళతో మీ గ్రహాలు అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందో ఆ పేరు కలిగిన వాళ్ళు ఈ అక్షరాలతో మొదటిది అండి వి అక్షరం, అలాగే ఆర్ అక్షరం, ఎన్ అక్షరం. ఈ పేరుతో అంటే ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు కలిగిన ఆడవాళ్ళు మీ జీవితంలో అంటే వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవబోతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి జీవితం అనేది స్టార్ట్ అవబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు మీ జీవితంలో రారాజు అవ్వడానికి ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆపలేరండి.
వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ మీకు పీస్ ఆఫ్ మైండ్ను ఇస్తూ దాంతో పాటుగా డబ్బుకు ఎటువంటి కొరత లేకుండా చాలా మంచిగా మీ జీవితం అనేది లీడ్ అవుతుందండి. చూశారు కదండి, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. ఇక మిధునరాశి వారికి ఈ మే నెల నుంచి మీకు అదృష్టం అనేది మారబోతుంది. అవునండి, నిజంగా మీ అదృష్టం మారబోతుంది. మీకు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలైతే ఇవేనండి. టోటల్గా మీ జీవితం అనేది మారబోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇప్పటిదాకా బాధాకరంగా జరిగిన జీవితం ఏదైతే ఉందో అది ఆనందంగా మారబోతుంది. అలాగే మీకు ధనలక్ష్మి యోగం కూడా కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువును తినిపిస్తే సరిపోతుందండి. మీకు మీ జాతకం ప్రకారం మీకు కుదిరినప్పుడల్లా ఆవుకి ఈ ఒక్క వస్తువును తినిపిస్తే చాలండి. రాబోయే రోజుల్లో మీకు అతిపెద్ద శుభవార్తలు కూడా వింటారు. ఇక మీ జీవితంలో చేంజ్ అనేది వస్తుంది. అంత మంచిగా మీకు శుభవార్త అనేది దొరుకుతుంది కూడా. అయితే దీంతో పాటుగా మీరు చాలా జాగ్రత్తలు కూడా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ పక్కన మీకు తెలియకుండానే ఎంతోమంది మీకు శత్రువులు మీకు ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ శత్రువుల గురించి మీకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? గ్రహాలలో ఏవైతే మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉన్నాయో, ఏ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి మనం చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. ఇక కేతు గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహాలు ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అలానే ఎప్పుడు కూడా దాని పొజిషన్ బట్టి మన శత్రువులు ఎవరు, మన మిత్రులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా మనం తెలుసుకుందాం. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకొని జాగ్రత్త పడాలి. అలాగే మీకు రాబోయే అతిపెద్ద శుభవార్తలు ఏంటి అవన్నీ కూడా మనం వివరంగా తెలుసుకుందాం. మిధునరాశి వారు మీ మాటల మీద ఎక్కువ శ్రద్ధను చూపించాలండి. ఎందుకంటే మీ రాశి కలిగిన వాళ్ళు స్వభావం ఏ విధంగా అయితే ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరిని చాలా తొందరగా నమ్మిస్తూ ఉంటున్నారు. అలా నమ్మేసి వాళ్ళ ఆనందం వచ్చినప్పుడు కానివ్వండి, వేరే టైంలో కానివ్వండి, చాలా తొందరగా టెస్ట్ చేసి ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చాలా క్లియర్గా తొందరగా షేర్ చేసుకుంటూ ఉంటున్నారు. అప్పుడు మీ చుట్టూ పక్కన ఉన్న వాళ్ళు ఆ మాటలు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారండి. చాలామంది ఈ రోజుల్లో ఎవరికి కూడా మంచి జరగాలని ఆలోచించే వాళ్ళే తక్కువ. అలాగే మన నుంచి వీడు ఎదగకూడదు, అలాగే మనకన్నా కూడా వీడు ఎక్కువగా హ్యాపీగా ఉండకూడదు అని ఆలోచించేవారే ఎక్కువ. కాబట్టి అలాంటి వాళ్ళ వెంట మీరు చేసే ప్రతి ఒక్క ప్లానింగ్ గురించి కానీ ఏది కూడా వాళ్ళ ముందు అంచనా వేసి మీ దగ్గర నుంచి తీసుకుని దానికి ఆపోజిట్గా ఎలా దాన్ని దెబ్బ కొట్టాలా అని వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి.
మీ జీవితంలో డబ్బు, ప్రేమ ఈ రెండు చాలా కీలకమైనవి. జీవితంలో ఏది కూడా చాలా ఈజీగా అనేది రాదు కదండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరి దగ్గరికి చాలా ఈజీగా అయితే రాదు. అలాగే మంచిగా ప్రేమించే వాళ్ళు, మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా మన పార్ట్నర్గా కూడా చాలా అరుదుగా ఉంటారు. అలా ఉన్నవాళ్ళు చాలా తక్కువగా జనాలకి దొరుకుతారు కూడా. అయితే మీకు రాబోయే అతిపెద్ద అదృష్టం ఏదైతే ఉందో ఈ రెండు ఒక్కసారి మీ జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మనకి మనీకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అయినా సరే అవన్నీ కూడా ఇక్కడి నుంచి మీకు తీరబోతున్నాయండి. మీరు బిజినెస్ చేస్తున్నా కానీ, జాబ్ చేస్తున్నా, ఎటువంటి పనుల్లో ఉన్నా కూడా అయినా సరే ప్రతి ఒక్క దానికి సంబంధించిన డబ్బుకు ఏదైతే పెట్టుబడి ఉందో దానికి రెట్టింపు డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఇక ప్రేమంటారా, చాలా జెన్యూన్గా ఉండే మనుషులు చాలా మంచిగా మీరు ఏ విధంగా అయితే ఉన్నారో అదేవిధంగా మీరు ఇష్టపడే వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రెండు విషయాలలో అయితే ఎటువంటి సందేహం అయితే లేదండి. ఏదైతే రూట్ ఈజీగా అనుకుంటూ ఉంటామో అది ఎప్పుడు కూడా మీ లైఫ్లో ఈజీ రూట్ అనేది ఆగిపోయింది. అయితే మీరు ఇక్కడ తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, డబ్బు, ప్రేమ ఎవరికైతే వెంటనే ఒక్కసారి రావడంగా వస్తుందో వాళ్ళు కాస్త సంతోషంగా ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఆనందం పట్టలేక వాళ్ళు ఇటువంటి సమయంలోనే చాలా రాంగ్ స్టెప్స్ అనేవి తీసుకుంటూ ఉంటుంటారు. ఇక దీంతో పాటు మీరు ఇప్పుడు ఉన్న గ్రహాల స్థితిని బట్టి చెప్పాలి అంటే మీరు చాలా తొందరగా ప్యానిక్ అనేది అయిపోతున్నారండి. కానీ ప్యానిక్ అనేది అస్సలు అవ్వకండి. చాలా ప్రశాంతంగా ఉండి మీ లైఫ్ని లీడ్ చేసుకోండి. ప్రతి ఒక్క డెసిషన్ని తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి ముందుగా. అలాగే ఎప్పుడు కూడా మీ స్థాయికి తగ్గట్టుగా మీరు ఎంత చేయగలుగుతారో అంతవరకే వాళ్ళకి ఖచ్చితంగా సహాయం అనేది చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఆలోచించండి, ఎప్పుడు కూడా మన దగ్గర ఎంత ఉందో 10 రూపాయల నుండి అందులో 2 రూపాయలు మాత్రమే మనం సహాయం చేయాలి అన్నట్టుగా మనం ఎదుటి మనిషికి సహాయం అనేది చేయాలి. మనం ఈ రోజులు ఏ విధంగా అయితే లైఫ్ స్పీడ్ చేస్తున్నామో దానికి తగ్గట్టుగానే అవతల వాళ్ళు కూడా మనకి అదే విధంగా హెల్ప్ అనేది చేస్తారు. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి మనకి కూడా ఆ చెడు కానీ మంచి కానీ తిరిగి వస్తుంది. మనిషి చేసే కర్మ ఫలాలే తనకి మంచి చెడు అనేది చూపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కొన్ని మంచి కర్మలు చేస్తూ ఉంటే చాలండి. అయితే ఇక్కడ మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతంగా బద్ధకస్తులుగా ఉంటున్నారండి. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చినా సరే వెంటనే నేరుగా ఇంట్లోకి దూసుకుని వెళ్తారు. కాలు కడగకుండానే ఎక్కడ తిరిగి వచ్చినా సరే చక్కగా బెడ్రూమ్లోకి వెళ్ళి నేరుగా మంచం మీద పడుకుంటున్నారు. ఇలా అస్సలు చేయకూడదండి. మీరు ఎక్కడికైనా బయటికి వెళితే తిరిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటివి జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోవాలి. మిధునరాశి వారు ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే మీరే స్వయంగా చెడును మీ ఇంటికి తీసుకుని వచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఇలాంటివి మీరు జాగ్రత్తలుగా తీసుకోవాలి. ఇక మీ చెప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా పడితే అలా వదిలేసి రాకూడదు. అలాగే చెప్పులు తిరగబడి కూడా ఉంచకండి. ఎందుకంటే ఒక మనిషి ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు తన నడవడిక అనేది చెప్పులు లేనిదే జరగదు కదా. అటువంటి చెప్పుల్ని మీరు ఎలా పడితే అలా పడవేస్తే అది మీకు మంచి లాభం అనేది కూడా ఉండదు. అది మీకు మంచి దారి తీయకుండా చెడుకు దారి తీస్తుంది. అలాగే ఎవరైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను ద్వేషిస్తూ ఉంటారో, వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉండదు. మంచి అనేది కూడా జరగదండి. అలాగే ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా ఉండదు. ఎప్పుడు కూడా ఆడవాళ్ళని మంచిగా గౌరవించాలి. ఒకవేళ వారు తెలుసో తెలియకో చేసిన తప్పును ఏమైనా ఉంటే మంచిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. మనం పూజించింది అమ్మవారినే, అలాగే ద్వేషించేది కూడా ఆడవాన్నే. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఆడవారిని ఎక్కువగా కించపరుస్తూ ఉంటారో, ఎప్పుడు చూసినా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారో, అసభ్యకరంగా మాట్లాడతారో, అవతల వాళ్ళని కూడా గౌరవించకుండా బూతులు మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కూడా స్థిరంగా ఆ ఇంట్లో ఉండదండి. అటువంటి వాళ్ళ నుంచి లక్ష్మి అనేది మరింత దూరంగా వెళ్ళిపోతుంది. అయితే మీరు కూడా ఈ తప్పులు చేస్తుంటే మాత్రం, అలాగే ఇటువంటి పనులు చేస్తుంటే మాత్రం ఈ విషయాల్లో జాగ్రత్త పడండి. మిధునరాశి జాతకులు ఇటువంటి పనులు మీరు అసలు చేయకండి. ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా మందు మాంసం తింటూ ఉంటారో, ఎలా పడితే అలా ఉంటారో, ఎటువంటి ఆచారాన్ని పాటించకుండా ఎలా పడితే అలా ఉంటున్నారో అటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. చూశారు కదండి. ఈ వీడియో చెప్పిన మరొక విషయం ఏమిటి అంటే, మీరు ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువును తినిపిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ధనలక్ష్మి యోగం మీకు తప్పకుండా కలుగుతుంది.
మీ ఇంటి చుట్టుపక్కల కనుక ఆవు అనేది ఉంటే కనుక మీరు ఆవుకి ప్రతిరోజు ఇంట్లో చేసిన మొదటి భోజనం ఏదైనా సరే సమర్పిస్తే చాలండి, అష్టదేవతలకి మీరు భోజనం పెట్టినట్టే అవుతుంది. మిధునరాశి వారు మీ ఇంటికి దగ్గరలో ఆవు గనక ఉంటే ఈ వీడియోలో చెప్పినట్టుగా చెయ్యండి. అలా కుదరని పక్షంలో శనివారం అలాగే శుక్రవారం నాడు ఆవుకి గోధుమ పిండిలో కాస్త పంచదార లేదా బెల్లం వేసి దాన్ని మీరు తీసుకుని వెళ్ళి ఆహారంగా పెట్టి నమస్కారం చేసుకోండి. అలాగే ఆవు చుట్టూ 3 ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మిధున రాశి వారికి చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మీలో ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లేదంటే దోషం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుందండి. మిధున రాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టుగా జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలండి. అలాగే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆవుకి ఆహారంగా తినిపించాలి. ఈ నియమాలు గనక మీరు ఖచ్చితంగా పాటిస్తే మీకు మీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా మీరు లీడ్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. అలాగే అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. ఆ తర్వాత మీ జీవితంలో అదృష్టం అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు చేసే ప్రతి పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. విన్నారు కదండి మిధున రాశి వారు ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.